ఇప్పుడే అందిన వార్త. ఏపీ ఉద్యోగులకు, పెన్షనర్లకు సంక్రాంతి కానుక ప్రకటించిన చంద్రబాబు, సంబరాల్లో ఉద్యోగ పెన్షనర్లు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్రాంతి పండుగ కానుకగా ఒక అద్భుతమైన తీపి కబురును అందించింది. ఉద్యోగుల సంక్షేమమే ధ్యేయంగా అడుగులు వేస్తున్న సర్కార్ వరుసగా ప్రయోజనాలను ప్రకటిస్తూ అందరిలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. రెండో డిఏ మంజూరు, పెరగనున్న జీతాలు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక కరువు భత్యాన్ని ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు రెండో డిఏను కూడా మంజూరు చేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. జీతాల పెంపు. ఈ నిర్ణయం వల్ల లక్షలాది మంది ఉద్యోగుల నెలవారీ జీతాలు గణనీయంగా పెరగనున్నాయి. అమలు ఎప్పటి నుండి? ఈ పెరిగిన జీతాలు జనవరి నెల నుండే అందేలా చూడాలని ప్రభుత్వం అన్ని జిల్లాల కలెక్టర్లకు మరియు శాఖాధిపతులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. పెన్షనర్లకు ఊరట. కేవలం సర్వీస్లో ఉన్న వారికే కాకుండా పెన్షనర్లకు కూడా డిఆర్ రూపంలో ఈ పెంపు సమానంగా వర్తిస్తుంది. మెడికల్ అన్ఫిట్ ఉద్యోగులకు ప్రత్యేక ప్యాకేజీ. ప్రభుత్వం కేవలం ఆర్థిక ప్రయోజనాలే కాకుండా మానవీయ కోణంలో కూడా ఒక విప్లవాత్మక నిర్ణయం తీసుకుంది. అదనపు భరోసా. విధి నిర్వహణలో ఉండి తీవ్ర అనారోగ్యం లేదా ప్రమాదాల వల్ల మెడికల్ గ్రౌండ్స్లో అన్ఫిట్ అయిన వారికి ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీని ప్రకటించింది. విఆర్ఎస్ ప్రయోజనాలు. అనారోగ్యం కారణంగా స్వచ్ఛంద పదవి విరమణ చేయాలనుకునే వారికి అదనపు మానిటరీ ప్రయోజనాలు అందుతాయి. పెండింగ్ డిఏల పరిస్థితి ఏమిటి? ఉద్యోగ సంఘాల డిమాండ్ మేరకు ప్రభుత్వం పెండింగ్ అంశాలపై ముమ్మరంగా కసరత్తు చేస్తుంది. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం ప్రస్తుత స్థితి ఇప్పటికే 3 డిఏలు పెండింగ్లో ఉండగా మరో 2 రోజుల్లో ఇంకొకటి కూడా పెండింగ్లోకి రానుంది. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.